హాయ్ హాయ్ హౌ ఓకే ఈ రోజైతే పిలిపినవి కూడా చేపలో వండుతుంది ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకుంది ఓకే ఉల్లిపాయలు టమాటాలు వేసుకుంటాము And magic Sarah. Magic Sarah Pet. Then salt and put more salt. Salt and salt. This. Is... Mirial for destiny. Black pepper. Black pepper. Would it's soy sauce? soy sauce? Okay. Soy sauce as and... meal. What happened? So, yes, yes, Conti. Yes. So, yes. then, huh? <laughs> then you mix uh, there, the fish. Yes. Ah, put inside fish. Put peach. inside, oh, yes. Chop it up like Mix, huh? Yes, mix. Yes. Colours.

మెనీ చేపలు ఓన్లీ వన్ చేప ఆ చేపకైతే మొత్తం పెట్టేసింది సాస్ ఉల్లిపాయ టమాటాల कपड़ा है थे आजवीर लो एस्पिरिन थापा कॉलिंग का कटसद है हां क्या ये ये दिस ओके लुक लाइक दैट ओके ओके हाउ से आई जस्ट ఎప్పుడైతే వామన్ లో పెడతా ఇప్పుడు చేప అయితే ట్రైన్ లో వాటర్ వేసింది పైన చేప పెట్టింది ఇప్పుడైతే వామన్ పెడుతుంది వాటర్ పూల్ డన్ ఓకే చేప అయితే ఒక సైడ్ అయిపోయింది ఇంకో సైడ్ పెట్టుకుంది తిరేస్తుంది నో ఫినిష్ నో అయితే ఇంకైతే అవ్వలేదు ఇప్పుడైతే ఫిష్ అవ్విందే లేదో చూస్తుంది అయిపోయిందా ఫినిష్ हा पीनीसनी बोल तू एगे